హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత మనము పలమనేరు సంత వీడియోకి అయితే వచ్చాము. దాదాపు అంటే రెండు నెలలు చికెన్ కున్న అది టైఫాయిడ్ జ్వరం వచ్చేసి కీళ్ళ నొప్పులు జ్వరం అయితే వచ్చి ఎక్కడికి సంతలకైతే తిరగలేకపోయాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా అయితే కోలుకున్నాను అనమాట. కొద్దిగా సంతలకు వచ్చి వీడియోలు అయితే ఇంకా స్టార్ట్ అవుతాయి. ఓకే, మరి ఈ వారం పలమనేరు సంత వచ్చి ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి పది పదిన్నర గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, ఈ వారం కొద్దిగా ఆవులు అయితే వచ్చినట్టు ఉన్నాయి. వచ్చిన కాడికి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్ల వివరాలు అయితే అడుగుదాం. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ పొదుపరంగా చూసుకున్నా బాగుంది. దూడ దాందేనా?
దూడ దాన్ని ఐదు నలభై ఆరు.
పాయ దూడ ఎంత చెప్పిరే? నలభై ఆరు వేలకి అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగుంది. పాలు ఎంత ఉందన్నా?
ఐదు ఐదున్నర.
ఐదు ఐదున్నర. ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. అదే అనమాట, ఇది రెండో ఈత. నలభై వేలు చిల్లర అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ ఉండదు, అటు ఇటు అయితే తగ్గిస్తారు. ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా మనకు బాగుంది. పూట మీద ఐదున్నర ఆరు లీటర్లు అయితే ఇవ్వచ్చు అని చెప్తున్నాడు నార్మల్గానే. ఓకే, రేట్లు అయితే ఇంకా కొన్ని అయితే అడిగి చూద్దాము.
మాడియా
ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. అన్నా ఏం చెప్పినా రేట్ ఏం చెప్పినా?
నలభై రెండు చెప్తే బాగా తీ వీడియో పంపించు.
నలభై రెండు. పాలా? పాల పాల పాల
పాలు నాలుగు నాలుగు పాలు నాలుగు నెలలు పొలం ఉంది.
నాలుగు నాలుగు పాలు ఇచ్చి నాలుగు నెలలు మళ్ళా పొలము. అదే ఎంత ఉన్నాయి అది పాలు ముందు?
ఈయనప్పుడు ఏడు వస్తుంది, ఇప్పుడు నాలుగు ఉంది, నాలుగు నెలలు సూలు.
ఇప్పుడు నాలుగు నెలలు సూలు.
ఇప్పుడు
ఈయనప్పుడు ఏడు లీటర్లు. ఎన్నో ఈత?
రెండో ఈత సూలు.
రెండో ఈత సూలు. అది రెండో ఈత సూలు. ప్రస్తుతానికి వచ్చి నాలుగు నెలలు పొలము, అలాగే నాలుగు లీటర్ల పాలు అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే జెర్సీ ఆవు అయితే బాగుంది అనమాట. సెకండ్ లాక్టివేషన్. సర్లేనా? ఓకేలే. ఉంటాయా మీ దగ్గర ఆవులు?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
నంబర్ చెప్పు.
Nine seven zero four two double five zero three five
Nine seven zero four two double five zero three five అదే అనమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు కూడా ఉంటాయంట. కావాలంటే ఏ ఊరినా?
Bangarupalem.
Bangarupalem. Okay okay, సర్లేనా? ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం అన్నా పెద్దనా ఏం చెప్పినా?
ముప్పై ఆరు వేలు.
ఏం చెప్పినా రేటు? ముప్పై ఆరా?
నువ్వే చెప్పు.
ఏం చెప్పినా?
ఇదే నలభై రెండు చెప్పిండ.
నలభై రెండు. పాలు
పాల ఐదు ఐదు ఉంది.
ఐదు ఐదు లీటర్లు.
ఐదు ఐదు.
అది నలభై రెండు వేలు అయితే జెర్సీ ఆవు అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చి ఐదు ఐదు లీటర్లు అయితే ఉండాలి. R K Telugu traveller, Telugu traveller.
R K
ఎన్నో అవుతాయి ఇప్పుడు?
R K Telugu ఇదే రెండో ఈత, రెండో ఈత ఆరు పళ్ళు.
ఏం రెండో ఈత, ఆరు బళ్ళు రెండో ఈత అనే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆవులు అయితే రేట్లు ఈ వారం తక్కువే ఉన్నట్టున్నాయి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటూ చెప్తాడో పెద్దన్నని అడిగి చూద్దాము. అన్నా పెద్దన్న ఏం చెప్తే ఏం చెప్తే రేటు?
ముప్పై ఏడు చెప్పిన.
ముప్పై ముప్పై ఏడు.
ఏడు.
పాలా?
పాలు మూడు నాలుగు.
మూడు నాలుగు. ఎన్నో అవుతా?
ఫస్ట్ అయితే
ఫస్ట్ అవుతా. ఇది ఫస్ట్ లాక్టివేషన్, ఫస్ట్ అయితే రోజు మీద పూటకు వచ్చి మూడు లీటర్లు, రోజు మీద ఆరు లీటర్లు అయితే.
ఇరవై ఇరవై ఏడు కడతా ఉండారు ఆయన. కాదు ఇంకో వెయ్యి వెయ్యి
అవునవునులే. ఈయన వచ్చి ముప్పై రెండు వేలకైతే బేరం అయితే చెప్పినాడు. అడిగే వాళ్ళు ఇరవై ఏడు వేలకైతే అడుగుతున్నారు. ఆ రైతు వచ్చేసి ఇంకా వెయ్యి రెండు వేలు ఎగేసి ఇమ్మని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే చెప్తారు, మాట్లాడుకుంటే తగ్గిస్తారు. పలమనేరు సంతలో వచ్చేసి ఆవులు కూడా తక్కువ రేట్లకైతే వస్తాయి అన్నమాట. సర్లేనా? ఓకే. ఇక్కడ కూడా మనకు ఆవు దూడ అయితే జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి. మన పొదుపరంగా చూసుకున్న పొదుపు అయితే బాగానే ఉంది. దూడ దీందన్నా ఏం చెప్పినావు?
ముప్పై మూడు చెప్పిన.
ముప్పై మూడు. ఎన్ని అవుతా?
రెండో
రెండు అవుతా. పాలు నా నాలుగు.
నాలుగు నాలుగు
ఇది రెండో ఈత, ముప్పై మూడు వేలకైతే చెప్తున్నాడు. ఇది వచ్చి కోడి దూడ, పూట మీద వచ్చేసి నాలుగు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. రేట్ అయితే ముప్పై మూడు వేలు అంటే కొద్దిగా తగ్గిస్తారు అది అన్నమాట. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. ఆవు దూడ, పాయ దూడ. అన్నా ఏం చెప్పినా?
నలభై తొమ్మిది చెప్పిన.
నలభై తొమ్మిది. పాలు ఐదు ఐదు.
పాలు ఐదు ఐదు ఉన్నాయి.
ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత. అది మూడో ఈత. పూట మీద వచ్చేసి ఐదు ఐదు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. దూడ వచ్చేసి పాయ దూడ. ఓకే, మనకు ఆవు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా కూడా వర్షాకాలం కాబట్టి కొద్దిగా ఆవులు అయితే నీట్నెస్ అయితే ఉండవు అన్నమాట. పొదుపు పరంగా చూసుకున్న ఆవు బాగానే ఉంది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. పలమనేరు సంతలో బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు పొదుపు పరంగా చూసుకున్న బా ఆవు అయితే బాగానే ఉంది. నా పాడా చూడా పాలా పాలు ఎంత ఉంది? ఏడేడు. ఇది వచ్చేసి పాలు వచ్చి ఏడు లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. మనకు నాలుగు రూములు. ఎన్నో అవుతానా? రెండో అవుతా. ఎంత చెప్తుంది రేటు? నలభై ఏడున్నర. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఇయ్యానా ఉంటాయా? నంబర్ చెప్పు, నంబర్ చెప్పు, number six three six zero nine one five zero one nine. అదే అనమాట. ఇంకా ఆవులు కూడా ఉంటాయని చెప్తున్నాడు. ఏడు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, రేట్లు అయితే బాగానే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, ఇప్పుడు కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఏం చెప్పినా పెద్దనా? ఏం చెప్పినా?
ముప్పై ఏడున్నర చెప్తా ఉన్నా.
ముప్పై ఏడున్నర. పాలా సూడా?
పాలు
పాలు ఎంత ఉంది? పాలు నాలుగున్నర ఉంది.
నాలుగున్నర.
ఎన్నో ఈత?
ఇది రెండే అయితే
రెండో ఈత. ఇయ్యనా ఉంటాయి మీ దగ్గర?
ఇంకా ఉన్నాయి.
ఉంటా చెప్పు, నంబర్ చెప్పు. చెప్పు నంబరు లేదా?
ఉండదు.
చెప్పు.
ఎనిమిది సున్నా
ఎనిమిది సున్నా
ఒకటి తొమ్మిది ఆరు ఎనిమిది నాలుగు తొమ్మిది
ఒకటి తొమ్మిది ఆరు ఎనిమిది నాలుగు తొమ్మిది
రెండు ఏడు.
రెండు ఏడు. ఏ ఊరు?
కొత్తూరు.
కొత్తూరు. అది ఇంకా కావాలంటే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఆవులు అయితే బాగానే ఉన్నాయి వారం సంతలో రేట్లు అయితే. ఓకే, ఏం చెప్తా రేటు? ముప్పై ఐదు. పాలా సూడా? పాలు ఎంత ఉందినా? ఎన్నో ఈత? రెండో ఈత. ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. పూట మీద వచ్చి నాలుగు లీటర్లు. రెండో ఈత, ఇది రెండో ఈత. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. పొదుపరంగా చూసుకున్న రేట్లు అయితే బాగానే ఉన్నాయి వారం సంతలో. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఉండదన్నమాట, తగ్గిస్తారు కంపల్సరీ. ఈ జెర్సీ బ్రీడ్ ఆవు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మనం పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. చూస్తారు కదా ఆవు వచ్చేసి. అన్నా పెద్దనా ఏం చెప్తుంది రేటు? ముప్పై ఎనిమిది. పాలా సూడా? పాలు ఎంతనా? ఐదున్నర. ఇది వచ్చేసి ఐదున్నర అయితే ఉందని చెప్తున్నాడు. ముప్పై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతనా? మూడో ఈత. అదే మూడో ఈత. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలు అయితే ఉన్నాయి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు ఆవులు చూసుకున్నట్టయితే పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నవి. మరి రేటు పాలు అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, ఆవులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్నా పెద్దన్న ఏం చెప్పినా? ఏం చెప్పినారు రేటు?
నలభై ఐదు వేలు చెప్తాడు.
ఇది నలభై ఐదు, అది ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
నలభై ఇది వచ్చి నలభై ఐదు, అది ముప్పై ఐదు. పాలునా?
పాలు ఇది ఐదు ఉంది, అది నాలుగు నాలుగు ఉంది.
ఇది ఐదు, అది నాలుగు. ఇప్పుడు పాలు ఇస్తున్నాయా? అది పాలు అయితే ఇస్తానని చెప్తున్నాడు. ఎన్నో ఈతలు? రెండో ఈతలా? ఇది వచ్చేసి రెండో. ఉంటాయా మీ దగ్గర ఆవులు? ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఇయ్యేనా?
ఇవే.
ఇవేనా? సర్లే, అదనమాట. రేట్లు అయితే ఇది నలభై ఐదు, అది ముప్పై ఐదు వేలకైతే రైతు అయితే చెప్తున్నాడు. ఇది ఐదు లీటర్లు, ఇది నాలుగు లీటర్లుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, తగ్గిస్తారు. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. మన పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. మనకు అన్న వచ్చి డైలీ సంతకైతే కస్టమర్ అనమాట. రేట్ అయితే ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము బ్రదర్ను. ఏం చెప్పినా?
ముప్పై ఆరు చెప్తారా?
ముప్పై ఆరు. పాలు ఐదు ఐదు లీటర్లు, ముప్పై ఆరు వేలు ఐదు ఐదు లీటర్లు అయితే చెప్తున్నాడు.
ఐదు ఐదు ఉండదు.
ఎన్నో ఈతనా?
రెండు
రెండో ఈత. నంబర్ చెప్పునా?
seven zero one double three double eight two eight nine.
Seven zero one double three double eight two eight nine. అది ఎవరైనా కావాలంటే చూడండి, ఉంటాయి కదా మీ దగ్గర ఆవులు. అదే అన్న దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయి. ఓకే, మరి చూడండి ఎవరైనా కావాలంటే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మనకు ఆవు చూసుకుంటా అంటే రెడ్ అండ్ జెర్సీ మాదిరి అయితే ఉంది ఆవు. అన్నా ఏం చెప్పినా రేటు?
ముప్పై ఏడు వేలు చెప్పిన.
ముప్పై ఏడు వేలు. పాలా?
ఆరు లీటర్ల పాలు.
పాలు ఆరు లీటర్లు. ఎన్నో ఈత?
ఫస్ట్ అయితే రెండు బళ్ళు.
ఫస్ట్ ఈత రెండు పళ్ళు. అది ఫస్ట్ ఈత రెండు పళ్ళు, ఆరు ఆరు లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. రేట్ అయితే ముప్పై వేలు చిల్లర అయితే చెప్పాడు. రేట్ అయితే ఫిక్స్డ్ ఉండదు, తగ్గిస్తారు. నువ్వు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు ఆవు దూడ అయితే ఉన్నాయి, జెర్సీ దూడ. మరి రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. నువ్వు పెద్దనా ఏం చెప్పినావు రేటు?
ఇది నలభై ఒకటి చెప్తాం.
నలభై ఒకటి. పాలు
పాలు ఐదు ఐదు నాలుగు నాలుగు వస్తాం.
ఐదు ఐదు నాలుగు నాలుగు. ఎన్ని అవుతాయి?
తొమ్మిది లీటర్ వస్తుంది ఒక దినానికి.
రోజుకు తొమ్మిది లీటర్లు, తొమ్మిది లీటర్లు పది లీటర్లు అటో ఇటో. ఎన్నో ఈత ఇప్పుడు?
మూడు అయితే.
మూడో ఈత. అదే అనమాట, మూడో ఈత. కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి పాలు వచ్చేసి. రేట్లు కూడా అటు ఇటు తగ్గిస్తారు మనం బేరం ఆడుకుంటే. ఓకే, సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రైతును అడిగి చూద్దాము రేటు ఏమటుకు చెప్తాడో. అన్నా పెద్దన్న ఏం చెప్పినావు రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు. పాలు
పాలు ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది పూటకు. ఇప్పుడు పాలా సూడా?
చూడు కదా,
ఇప్పుడు సూలు ఎన్ని రోజులు పడుతుంది?
ఇంకో పది రోజులు.
పది రోజులు. ఎన్నో ఎన్నో సూలు ఇప్పుడు?
మూడు రెండు ఈనింది మూడు.
మూడో సూ మూడో సూలు. అది మూడో సూలు. రేట్ ఎంత? రేట్ ఎంత చెప్తే?
అరవై ఐదు.
అరవై ఐదు. ఇది వచ్చేసి అరవై ఐదు వేలకైతే రైతు అయితే చెప్తున్నాడు. చూడండి, మనం పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి సూలు మీద అయితే ఆవు అయితే ఉన్నది అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టను క్రాస్ బ్రీడు. మనకు ఇది ఏమి ఆవు ఎట్టుండదు, ఏం రకం ఇది? దూడ దాందేనా? ఆ దూడ వచ్చి దీందే అంట. అయ్యా చూసారు కదా. ఎంత ఉందన్నా పాలు?
ఏడేడు ఉందని.
ఏడేడు లీటర్లు పూట మీద ఏడేడు లీటర్లు ఆవు వచ్చేసి.
ఎన్నో ఈతనా?
రెండో ఐదు.
రెండో ఈత. ఇది వచ్చి రెండో ఈత, ఆరు బండ్ల మీద అయితే ఆవు అయితే ఉంది. చూసారు కదా, ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. దూడ పాయ దూడనా?
కుర్ర తోట, కుర్ర కుర్ర.
కుర్ర, అది కుర్ర దూడ. ఏం చెప్తుంది రేటు? యాభై యాభై ఏడు వేలకి అయితే రేట్ అయితే చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. ఇవేనా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా? ఇది ఒకటేనా?
ఒకటే ఒకటే.
ఇది ఒకటేనా? అది ఆవు చూసుకున్నట్టయితే ఓ ఓ ఓ ఆవు అయితే మనకు రొమ్ముల పరంగా చూసుకున్న ఆవు అయితే చూశారు కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవు అయితే బాగా ఫ్రీగా అయితే ఉంది. రొమ్ములు కూడా నాలుగు రొమ్ములు బ్లాక్. ఇట్టా రొమ్ములు ఉంటే బాగా వస్తాయి నా పాలు. సరే, అది మురువాలు అయిపోయిందా?
మురువాలు.
మురువాలే, అది మురువాలే అంట. ఓకే, అదే అనమాట. ఆవు వచ్చేసి బాగా హెవీగా ఉంది. సరే సర్లేనా, ఓకే. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవులు అయితే రెండు ఉన్నాయి. ఇది ఒకటి, ఇది ఒకటి. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. డెబ్బై ఐదు వేలకైతే రైతు అయితే చెప్తున్నాడు. ఎన్నో ఈతనా? రెండో ఈత. సూలా? సూలు, రెండో ఈత సూలు. ఎంత ఉన్నాయి పాలు ముందు? తొమ్మిది లీటర్లు. ఇది రోజు మీద వచ్చేసి పద్దెనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తానని చెప్తున్నాడు. పూటకు వచ్చి తొమ్మిది లీటర్లు, రెండో ఈత అదనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇదేం చెప్పినారనా? నలభై ఎనభై ఎనభై వేలు. ఇది కూడా మూడో ఈత సూలు. పాలు పది లీటర్లు. ఇది వచ్చేసి ఎనభై వేలుగా అయితే చెప్తున్నాడు. మూడో ఈత, పూట మీద వచ్చేసి పది లీటర్ల పాల కెపాసిటీ. ఈ రెండు ఎన్ని రోజులు పడతాయి ఇంకా? ఇది ఐదారు రోజులు, ఇది పది రోజులు పడుతుంది. ఉంటాయా మీ దగ్గర ఇంకా ఇయ్యేనా? మీ దగ్గర ఇయ్యేనా ఉండేది? ఇంకా ఉంటాయా? ఈ రెండే తమిళనాడా? అదే అన్నమాట, తమిళనాడు అంట బ్రదర్ది. ఈ రెండే అంట ఉండేది. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి ఈ వారము. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు తక్కువ రేట్లకి ఈ వారం సంతలో అయితే రేట్లు ఆవులు అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, రేట్లు చెప్పినంత అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తారు. కొద్దిగా అటు ఇటు అయితే రేట్లు అయితే ఉంటాయి. పాలు కూడా వాళ్ళు చెప్పినట్టు ఉండవు, అటు ఇటుగా అయితే ఉంటాయి. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ లైక్ చేయండి. అబ్బా, చాలా రోజుల నుంచి వీడియోలు అయితే పెట్టలేదు, అదే అనమాట. ప్రతి ఒక్కరూ దయచేసి ఆ కీళ్ళ నొప్పులు వచ్చిన దాని వల్ల, జ్వరం వల్ల దాదాపు డబ్బులు కూడా ఖర్చు అయిపోయినాయి. ఓకే, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్.